ద్రోహము చేసినందున. ద్రోహం చేశారట. ఎవరు ద్రోహం చేశారు? ఏంటా ద్రోహం? దాని పర్యవసానం ఏంటి? ఈ విషయాలను ఈరోజు ధ్యానించబోతున్నాం. సజీవ క్రీస్తు సంఘము పక్షమున ఈ లైవ్ కార్యక్రమమును వీక్షిస్తున్న మీకు ప్రభు పేరిట నిండు వందనాలు. అందరూ బాగున్నారా? ద్రోహం, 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 ద్రోహులు అయ్యారట. ఎవరు అని మనం ఆలోచన చేస్తూ వాక్యాన్ని ధ్యానిస్తే, రెండవ దినవృత్తాంతముల గ్రంథము 12వ అధ్యాయము 1, 2 వచనాల్లో మనం చూస్తున్నాం. రెహబాము రాజ్యము స్థిరపడి తాను బలపరచబడిన తరువాత అతడును ఇశ్రాయేలీయులందరూ యెహోవా ధర్మశాస్త్రమును విసర్జించిరి, వారు యెహోవా యెడల ద్రోహము చేసినందున. ఏమండి, రెహబాము రాజు ఇశ్రాయేలీయులందరట యెహోవా ద్రోహం చేశారట. ఏమిటి ఆ ద్రోహం అని మనం ఆలోచన చేస్తే మొదటి వచనంలో తెలుస్తుంది, రెహబాము రాజ్యము స్థిరపడి తాను బలపరచబడిన తరువాత, రాజుగా స్థిరపడి రాజ్యము స్థిరపరచబడిన తరువాత, తను బలపరచబడిన తరువాత, తనను బలపరిచిన, తనను లేవనెత్తిన, తనను కనికరించిన ఆ యెహోవా ధర్మశాస్త్రమును, యెహోవాను విసర్జించారట, విడిచిపెట్టేశారట, లెక్క చేయట్లేదట. అదే ద్రోహం. ఏమండి, ద్రోహం అనే మాటను ఎప్పుడు వాడతాం? సహజంగా ఎవరైనా మోసం చేశారు, నమ్మాను, వమ్ము చేశారు, ఈ మాటలు సహజంగా వాడతాం. ద్రోహము వాటికన్నా పెద్ద మాట కదా. మనం ఎవరినైనా బాగా నమ్మి ఆ వ్యక్తి నేను నీకు సాయం చేస్తాను, నీకు అది చేస్తానని నమ్మించి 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 కరెక్ట్ టైం వచ్చినప్పటికి హ్యాండ్ ఇచ్చేసాడు అనుకోండి, అప్పుడు బహు బాధతో ఏమంటాం? నమ్మక ద్రోహం చేశాడండి అంటాం కదా. ఇక్కడ ద్రోహము అనే మాట వాడబడింది అంటే దేవుడు వారిని నమ్మాడు, తన ఇష్టలుగా జీవిస్తారని, తన చిత్తానుసారంగా బ్రతుకుతారని, ఆయన ధర్మశాస్త్రమును పాటిస్తూ ఆయన ప్రజలుగా ఉంటారని దేవుడు నమ్మాడు. ఆ నమ్మిన దేవుణ్ణి వీరు వమ్ము చేశారు. అందుకే ద్రోహులు కాగా అని చూస్తున్నాం కదా. వారట వారు స్థిరపరచబడే వరకు, ఏమండి, దేవుని ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నారు. ఎప్పుడైతే స్థిరపడ్డారో, ఇక పర్వాలేదు అనుకున్నారో, తనను స్థిరపరిచిన బలపరిచిన దేవుణ్ణి విడిచిపెట్టేశారట. ఈరోజు మన పరిస్థితి ఏ విధంగా ఉంది ఆలోచన చేద్దాం. ఒక 10-20 సంవత్సరాలు వెనక్కి వెళదాం మన జీవితంలో. అప్పుడు మన పరిస్థితి ఏంటి ఏమండి?
ఎంత కోడిగుడ్లు కూర వండుకుంటేనే బహుగా సంతోషపడిన మన ఆహారపు పరిస్థితులు కదా. ఎవరైనా కాస్త బండి మీద ఎక్కించుకుంటేనే సంతోషపడిన దినాలు కదా. ఈరోజు దేవుడు ఎంతలా కనికరించాడు. ఆ పూరిళ్లలోనే ఎంతగా ఇబ్బందులు పడ్డాం. ఆలోచించేద్దాం, ఒక 20 సంవత్సరాలు వెనక్కి వెళ్తే మన పరిస్థితి ఏంటి? ఈరోజు దేవుడు ఏ స్థితిలో మనలను ఉంచాడు? ఈరోజు మన ఆహారమే కానీ, ఉంటున్న ఇళ్ళే కానీ, పొందుకున్న వాహనాలే కానీ, ఉద్యోగం విషయమే కానీ, ఆర్థికంగా కానీ, అన్ని విషయాల్లో దేవుడు ఎంతగా స్థిరపరిచాడో, నిన్ను ఎంతగా బలపరిచాడో. స్థిరపరిచిన, బలపరిచిన ఆ దేవునికి లోబడి దేవునికి ఇష్టునిగా జీవిస్తున్నావా? లేకపోతే ఇక్కడ ఇశ్రాయేలీయుల వలె ద్రోహము చేసే వ్యక్తిగా ఉంటున్నావా? ఎంతగా మనల్ని కనికరించిన దేవునికి లోబడి దేవుని చిత్తానుసారంగా జీవిస్తున్నావా? ఆర్థికంగా నిన్ను స్థిరపరిచాడే. ఒక రోజు నీ పరిస్థితి నీకు తెలుసు. ఈరోజు దేవుడు ఎంతలా బలపరిచాడో నీకు తెలుసు. మరి నిన్ను బలపరిచిన, ఆర్థికంగా లేవనెత్తిన ఆ దేవునికి లోబడి దేవుని చిత్తమును చేసే వ్యక్తిగా ఉంటున్నావా? దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటున్నావా? లేదా ఇశ్రాయేలీయుల వలె ద్రోహానికి చోటిచ్చే వ్యక్తిగా ఉంటున్నావా? ఆలోచన చేయి. ద్రోహులు కాగా, ద్రోహులైన ఇప్పుడట 5వ వచనంలో మనం చూస్తున్నాం, ప్రవక్త అయిన షెమయా రెహబాము నొద్దకును షీషకునకును భయపడి యెరూషలేమునకు వచ్చి కూడి ఉన్న యూదా వారి అధిపతుల యొద్దకును వచ్చి, మీరు నన్ను విసర్జించితిరి గనుక నేను మిమ్మల్ని షీషకు చేతిలో పడనిచ్చి ఉన్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మీరు ద్రోహం చేశారుగా, మిమ్మల్ని కనికరించిన, స్థిరపరిచిన, బలపరిచిన నన్నే విసర్జించారుగా, మీ శత్రువుల చేతికి మిమ్మల్ని అప్పగించబోతున్నాను అంటున్నాడు. ఈరోజు నీవు కూడా నిన్ను స్థిరపరిచిన, నిన్ను బలపరిచిన, నిన్ను లేవనెత్తిన దేవుణ్ణి విడిచిపెట్టేసావేమో, శత్రువు నీ మీదకి రాబోతున్నాడు. ఏమండి, నిన్ను కనికరించిన దేవుణ్ణి మర్చిపోయావుగా, నీ శత్రువు చేతికి నిన్ను అప్పగించబోతున్నాడేమో. రోజు నిన్ను బలపరిచిన దేవుణ్ణి మర్చిపోయిన స్థితిలో ఉన్నావేమో. శత్రువు నీ మీదకి రాకుండా ఉండాలి అంటే ఆ తర్వాత ఇశ్రాయేలీలు పని చేశారు. ఆ పని ఏంటో చూద్దాం రండి. అప్పుడు ఇశ్రాయేలీల అధిపతులను రాజును తమ్మును తాము తగ్గించుకొని యెహోవా న్యాయస్థుడని ఒప్పుకొనిరి. వారు తమ్మును తాము తగ్గించుకొని యెహోవాను ఆశ్రయించారట. నీవు కూడా యెహోవాను ఆశ్రయించినట్లయితే, ఆయన పాదములు పట్టుకున్నట్లయితే, తర్వాత దేవుడు సెలవిస్తున్నాడు ఆయన మాట, వారు తమను తాము తగ్గించుకొనిరి గనుక నేను వారిని నాశనము చేయక షీషకు ద్వారా నా ఉగ్రతను యెరూషలేము మీద కుమ్మరింపక త్వరలోనే వారికి రక్షణ దయచేసెదను. What a wonderful God we have. ఏమండి, దేవుడు ఏమంటున్నాడు? త్వరలోనే వారిని నేను రక్షిస్తాను, వారిని నేను కనికరిస్తాను. నన్ను మర్చిపోయి ఉండొచ్చు, ద్రోహం చేసి ఉండొచ్చు, కానీ తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థించారు కనుక. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం, తమ్మును తాము తగ్గించుకొని నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారిని రక్షిస్తాను, వారి దేశమును స్వస్థపరుస్తానని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. నిన్ను నీవు తగ్గించుకొని ప్రభు వైపు తిరిగితే, ప్రభు పాదాలు పట్టుకుంటే తప్పక నా దేవుడు నిన్ను కనికరిస్తానంటున్నాడు, కృప చూపిస్తానంటున్నాడు, లేవనెత్తుతానంటున్నాడు, స్వస్థపరుస్తానంటున్నాడు, రక్షణను కలుగ చేస్తానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి మర్చిపోయిన స్థితిలో ఉన్నావేమో, దేవుణ్ణి ఎడల ద్రోహమును జరిగించిన వ్యక్తిగా నీవు ఉన్నావేమో, నిన్ను కనికరించిన ఒక 20 సంవత్సరాల క్రితం మన పరిస్థితులు మనకి స్పష్టంగా తెలుసు. ఈరోజు దేవుడు ఎంతలా కృప చూపించాడో మన కళ్ళతో మనం చూస్తాం. ఎంతగా నిన్ను లేవనెత్తిన, కనికరించిన, కృప చూపిన దేవునికి లోబడి దేవుని చిత్తానికి తలొగ్గి ఆయన రాజ్య సువార్త కొరకు పాటుపడే వ్యక్తిగా, ప్రయాసపడే వ్యక్తిగా, సహకరించే వ్యక్తిగా నీవు ఉంటున్నావా? ఆలోచించు. ఆ విధంగా కాకుండా నిర్లక్ష్యంగా, మౌనంగా, ఏమండి సేవకుడు ఫోన్ చేసినప్పటికీ ఆ ఫోనే తీయకుండా మౌనంగా ఉంటున్నావేమో. ప్రభు పేరట తెలియపరుస్తున్న మౌనం క్షేమము కాదండి. దేవుడు కూడా నీ మొర వినే విషయంలో మౌనం వహిస్తే నీ పరిస్థితి ఏంటి? ఇక్కడ వారు తమ్మును తాము తగ్గించుకొని మరలా ప్రభు వైపు తిరిగారట. ప్రేమ గల దేవుడు, ప్రేమ గల తండ్రి అంటున్నాడు, వారి తమ్మును తాము తగ్గించుకొని గనుక నేను వారిని నాశనము చేయక షీషకు ద్వారా నా ఉగ్రతను యెరూషలేము మీద కుమ్మరింపక త్వరలోనే వారిని రక్షిస్తాను, వారిని కనికరిస్తాను, వారిని లేవనెత్తుతాను, నేనే కృప చూపిస్తానని దేవుడు మాటిస్తున్నాడు. నిన్ను నీవు తగ్గించుకొని ప్రభు పాదాలు పట్టుకుంటే, ఆయన శరణు కోరితే తప్పక దేవుడు నిన్ను కనికరించబోతున్నాడు. ఆయన కృప మన ఎడల కనపరచబోతున్నాడని తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన.
సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్థిరపడిన తరువాత, బలపరచబడిన తరువాత నాయన, స్థిరపరిచిన, బలపరిచిన, లేవనెత్తిన నిన్నే మరిచిపోవడం ద్రోహం అని మేము చూస్తున్నాం. ద్రోహులుగా మేము ఉండక ప్రభువా, కృతజ్ఞత కలిగిన వారిగా, నిన్ను ఘనపరిచే వారిగా, నీ కొరకు ప్రయాసపడే వారిగా, నీకు ఉపయోగపడే వారిగా మేము ఉండుటకు కృప చూపించండి. నీ రాజ్య వ్యాప్తి పట్ల బాధ్యత కలిగి భారమును వహిస్తూ నాయన, నీవు మాకిస్తున్న సంపాదనలో నాయన నీ పరిచర్య కొరకు దాతృత్వంతో ముందుకు అడుగులు వేసేవారిగా మమ్మల్ని మారుస్తున్నందుకు వందనాలు చెల్లి. స్థితిలో ప్రభువా నీ వైపు తిరిగి నీ పాదాలు పట్టుకుంటే ఎంత కృపగల దేవుడవు, కనికరిస్తానంటున్నావు, నేనే దయచేస్తానంటున్నావు, కృప చూపిస్తానంటున్నావు. నీకు వందనాలు ప్రభు. ఉన్న పాటున నీ వైపు తిరుగుతున్న నీ బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని కనికరించండి, కృప చూపించండి. అంతవరకు నమ్మకమైన వారిగా మేము ఉండుటకు కృప చూపిస్తున్నందుకు వందనాలు. అన్ని విషయాల్లో నీ చిత్తము నెరిగి నీ చిత్తానుసారంగా అడుగులు వేయుటకు నాయనా నీవే మాకు స్థిరమైన భక్తిని కలుగ చేస్తున్నందుకు, నీ చిత్తానుసారమైన వ్యక్తులుగా మార్చి వాడుకోబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.